హాయ్ అండి, ఇప్పుడైతే మేము నరసాపురం వెళ్తున్నాము. నరసాపురం ఇప్పుడు పంటెక్కి సఖినేటిపల్లి వెళ్ళి అక్కడి నుంచి పంటెక్కాలన్నమాట అటు సైడ్ వెళ్ళడానికి. ఆ వ్యూ అయితే చూడండి. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యన్నమాట ఇక్కడ నుంచి. అక్కడ జొన్న పొత్తులు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి పంట ఎక్కడానికి టికెట్ తీసుకోవాలన్నమాట. ఇద్దరు మనుషులే ఉండి, ఇద్దరు మనుషులు ఒక బండి. నేను చిన్న పాప కూడా ఇస్తారా టికెట్? కాదులే, రెండు రెండు ఇవ్వండి, బండి ఒకటి ఇవ్వండి. ఇది వచ్చేసి నరసాపురం రేవు అంటారన్నమాట. ఇది వచ్చేసి ఇదంతా గోదావరి. గోదావరి నుంచి అవతలకి వెళ్ళాలంటే, నరసాపురం వెళ్ళాలంటే ఇలా పంటెక్కి టికెట్ తీసుకోవాలి. ఇందాక చూపించాను కదా, అలా టికెట్ తీసుకొని పంటెక్కి అవతలకి వెళ్ళాలన్నమాట. ఈ పంటలో చూడండి ఎంతమంది ఎక్కారు. ఈ పంటలో బస్సులు కూడా ఎక్కుతాయి, లారీలు, బర్రెలు, మనుషులు, బళ్ళు అన్నీ ఎక్కుతాయి అన్నమాట ఇందులో. ఎందుకంటే ఇటు నుంచి అటు పక్కే బ్రిడ్జి వేయలేదు ఇప్పటి వరకు, అందుకని చెప్పేసి ఈ పంట ద్వారా వెళ్తాం అన్నమాట మేము. ఇదంతా వచ్చేసి గోదావరి.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా దిగిపోయింది అనమాట.
ఇలా అటు పక్క నుంచి ఇప్పుడు ఇటు పక్క తీసుకొచ్చింది పంట, మళ్ళీ ఇటు పక్క నుంచి మళ్ళీ అటు పక్క తీసుకెళ్తుంది అన్నమాట జనాలను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా డాడీ ఆ ఇప్పుడు అది ఉంది కదా, ఆ బోట్ మీదకైతే పంటి మీదకైతే ఎక్కిస్తాడనమాట మా డాడీ.
ఇప్పుడైతే నేను బండి పంటలోకి ఎక్కించాలన్నమాట. పంటలోకి అయితే ఎక్కిస్తున్నాను బండి.
బండి మీద అయితే వెళ్తారు. ఎక్కి డాడీ.
ఆడు పిల్ల అయితే పెద్ద అవుతుంది.
ఇదిగో చూడండి, ఇప్పుడైతే మేము పంట ఎక్కమాట, పంటిలో ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్ అయితే.
పళ్ళకి కొడుకు
చూడండి, ఇది వచ్చేసి గోదావరి. ఇదంతా
వదిలే అక్కడ
మీ ఇల్లు కట్టి లైవ్ చూసాను నేను.
ఇదంతా గోదావరి.
చూసాను లైవ్. వదిన మళ్ళీ అయిపోయిందా? మరి పిల్లల్ని
పంటిలో కూర్చొని జొన్నపొత్తు తింటున్నాం అన్నమాట ఇప్పుడు. చాలా బాగుంది జొన్నపొత్తు.
ఫ్రెండ్స్ ఇదంతా వాటర్ అన్నమాట. దీంట్లో పడితే చాలా ప్రమాదం అన్నమాట.
పిల్లలు ఏం చదువుతున్నారు?
ఆడు పెద్ద అయిపోయింది.
తెల్ల అయిపోయింది అన్నప్పుడు నల్లగా ఉంది.
బాగుంది కదా ఇదంతా.
తెల్లగా అయిపోయింది.
చూసారు కదా, పంట అయితే ఫుల్ అయిపోయింది. ఇదంతా ఫుల్ అయితే కానీ అటు పక్క తీసుకెళ్ళమాట జనాలు.
ఇది పాడు పడిపోయిన బండి మాట, ఇది పాడైపోయింది చూడండి. ఇదైతే పక్కన పాడేసారు.
స్టార్ట్ అయింది పంటి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్.
బండి అయితే స్టార్ట్ అయింది, ఇప్పుడు వెళ్ళిపోతుంది. ఇంకొక బండి అయితే రెడీగా వస్తుంది చూడండి. ఈ పంట వెళ్తుంది, ఆ పంట వస్తుంది. అది అదిగోండి చూసారా, అది కూడా ఎంత ఫుల్ అయిందో.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడైతే దగ్గరికి వచ్చేసాం. ఇటు పక్క నుంచి అటు పక్క రావడానికి ఒక ఒక త్రీ మినిట్స్ ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతే, ఇంకెక్కువ ఏం పట్టదు. ఇదిగోండి చూడండి, ఇప్పుడైతే దగ్గరగా అయితే వచ్చేస్తున్నాం మేము.
నాకు తెలీదు. ఎంత వాహనం తీసుకోవడానికి అలా ఎవరు ఉన్నారు మన పిల్లలు?
చూడండి కరెక్ట్గా అయితే అక్కడైతే ఆగుతుంది అన్నమాట.
వాళ్ళకి
అక్కడ పంటలు అక్కడ కరెక్ట్గా స్ట్రైట్గా నుంచి ఉంటది చూడండి.
కొన్నాళ్ళు డబ్బులు కొన్నాళ్ళు.
అమ్మ వచ్చింది.
దగ్గరగా అయితే వచ్చేసాం. ఇప్పుడు నరసాపురం సైడ్ అయితే వచ్చాం పంటకి చూడండి. ఇదిగోండి ఇటు పక్క అయితే వచ్చేసాం, నరసాపురం సైడ్ వచ్చామన్నమాట. ఇదిగో మళ్ళీ వెళ్ళినప్పుడు కూడా సేమ్ టికెట్ తీసుకుని మళ్ళీ బండి ఎక్కి అవతల సైడ్ వెళ్ళాలి. ఇప్పుడైతే మామిడి పళ్ళు తీసుకోవడానికి అయితే వచ్చాము నరసాపురం సైడ్. ఇప్పుడైతే బండి ఎక్కి మళ్ళీ కొంచెం దూరం వెళ్తే అక్కడ ఉంటాయి. ఇది వచ్చేసి నరసాపురం సెంటర్. ఇది ఇక్కడ నుంచి అన్ని ఫ్లవర్స్ అని ఫ్రూట్స్ అని మనకి ఏం కావాలంటే అవి ఉంటాయి ఇక్కడ చూడండి.
అంటే ఇది ఒక మార్కెట్ లాగా,
మేమైతే మామిడి పళ్ళ కోసం అయితే వెళ్తున్నాము. మామిడి పళ్ళు ఎక్కడ కనిపిస్తే అక్కడ తీసుకుంటాం.
అంటే ఇది ఒక మార్కెట్ లాగా అన్నమాట. పువ్వులు అన్ని ఉన్నాయి.
ఇవన్నీ ఫ్రూట్స్ షాపులు మాట. ఇవన్నీ ఫ్రూట్స్ ఉంటాయి, మ్యాంగోస్, ఇవన్నీ జాక్ ఫ్రూట్స్, వాటర్ మిలన్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. అయితే ఇప్పుడు మ్యాంగోస్ తీసుకోవడానికి అయితే వచ్చాము. ఇదిగోండి రోడ్డు పక్కన పెట్టి అమ్ముతారు అన్నమాట ఇలాగా. ఇవి వచ్చేసి పరకల లెక్కన అమ్ముతారు ఇక్కడ. మన ఆంధ్ర సైడ్ అయితే పరకలు అంటారు.
రోజులంక యూట్యూబ్ ఛానల్ మాకు.
ఎంతో అడుగుదాం, పరక ఎంతో అడుగుదాం.
నాన్న యూట్యూబ్
పరక ఐదు యాభై. పరక ఐదు యాభైయా? ఓహో.
రేపు పొద్దున్న మీ షాప్ అంతా ఛానల్లో
ఏ బంగారు అయితే మామిడి పళ్ళు చూసింది. ఇంకా మామిడి పళ్ళు చూసిందంటే ఇంకా ఆగదు, ఇంకా తినడమే. ఇంకా చెప్పండి, ఇచ్చి రేటు చెప్పండి.
ఐదు వందలు.
నేనైతే బేరం ఆడుతున్నాను, ఆయన ఐదు వందలు చెప్తున్నాడు. బేరం ఆడు ఇవైతే తీసుకుంటున్నాం, పరకైతే తీసుకుంటున్నాము. ఐదు వందలు చెప్పాడు కానీ నాలుగు వందలకి అయితే ఇస్తున్నాడు అనమాట ఆయన. చూడండి మామిడి పళ్ళు చూడండి. ఈ అన్న అయితే బాగానే ఇస్తున్నాడు పాపం. ఇంకో కవర్.
ఇలా కదా, ఇలా పెట్టి మళ్ళీ ఇలా అంటున్నావా?
ఇదైతే నర్సాపురం తర్వాత పాలకొల్లు రోడ్డు మాట ఇది. ఇందాక గోదావరి దాటి వచ్చాం కదా, ఇప్పుడైతే గోదావరి అటు సైడ్ వెళ్ళట్లేదు ఇంకా. ఇప్పుడు పాలకొల్లు రోడ్డు అంటే మీకు మధ్యలో చించినాడు బ్రిడ్జి కనిపిస్తుంది అనమాట. చించినాడు బ్రిడ్జి అయితే నేను చూపిస్తాను మీకు. చూడండి ఎంత పీస్ఫుల్ గా ఉందో ప్లేస్. హైదరాబాద్ అయితే ఎంత ఖాళీగా ఉండదు రోడ్డు, ఇక్కడైతే ఎంత ఖాళీగా ఉంటుందో, మంచి అట్మాస్ఫియర్ కూడా మంచిగా ఉంటది. జీరో పొల్యూషన్ మాట ఇక్కడ. పొల్యూషన్ అంటే ఏమి ఉండదు, అంత గాలి, చల్లటి గాలి, పచ్చటి చెట్లు, కొబ్బరి చెట్లు, చేలు అన్ని బాగుంటాయి ఇక్కడ.
చూడండి, ఇక్కడైతే కుండ బాదంగిరి అంట. ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. నరసాపురం నుంచి మామిడిపళ్ళు కొనుక్కొని వస్తుంటే మధ్యలో కుండ బాదంగిరి అని షాప్ కనిపించింది. ఇక్కడైతే బాదంగిరి తాగుతాము, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. కుండ బాదంగిరి అయితే మా బంగారి టేస్ట్ చేస్తుంది,
తింటున్నాను, చూద్దాం.
ఎట్లా ఉందో చెప్తుంది అన్నమాట. ఇప్పుడు
చాలా బాగుంది. మీరు కూడా నరసాపురంలో ఎక్కడైనా ఉంటే ఇప్పుడు మా డాడీ అయితే టేస్ట్ చేసి చెప్తాడు.
నేను కూడా టేస్ట్ చేస్తున్నాను కుండ బాదంగిరి. చూడండి, ఇదంతా దీంట్లో అంతా కాజు ఉంది. టేస్ట్ అయితే బాగుంది.
టేస్ట్.
ఇప్పుడైతే మేము చించినాడ బ్రిడ్జి అంటారు అన్నమాట. ఇది చించినాడ బ్రిడ్జి మీద అయితే ఉన్నామన్నమాట. చూడండి, ఇదంతా గోదావరి. చూడండి, ఇదైతే గోదావరి మాట. ఇందాక మీకు చూపించాను కదా, అది నరసాపురము. నరసాపురం నుంచి అటు దాటడానికి పంటి ఎక్కాం కదా ఇందాక. ఇది వచ్చేసి పాలకొల్లు నుంచి కూడా రావచ్చు మాట. పాలకొల్లు నుంచి రావాలంటే ఇలాగా ఈ చించినాడ బ్రిడ్జి మీద ఎక్కి రావాలన్నమాట. ఇది ఇది ఇదంతా బ్రిడ్జి, ఇదంతా బ్రిడ్జి ఉంది. ఇదంతా వచ్చేసి గోదావరి చించినాడ బ్రిడ్జి. ఇది వచ్చేసి దిండి రిసార్ట్స్ అంటారు. ఇది ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇది వచ్చేసి దిండి రిసార్ట్స్. అక్కడ అంతా బోటింగ్ అవన్నీ ఉంటాయి అక్కడ. ఎంత పీస్ఫుల్ గా ఉంది చూసారా గోదావరి వాటర్ ఇవన్నీ చూస్తేనే భయం వేస్తుంది ఇక్కడ నుంచి.
ఫ్రెండ్స్, ఇదంతా గోదావరి అన్నమాట. సో ఇక్కడ కింద నుండి చూస్తుంటే చాలా భయం వేస్తుంది. సో ఇక్కడ కనుక పడితే ఇంకా ఏం లేదు. సో ఇదంతా చాలా బాగుంది, గోదావరి కదా.
చూసారు కదా ఈ కోనసీమ ఇవన్నీ చల్లటి ప్రదేశం ఇదంతా. మీకు ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసేయండి my dear friends. Okay, bye bye, see you tomorrow.